హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు నేను రాజమా దళ్ ప్రిపేర్ చేస్తున్నాను. దానికోసమే టమాటాలు మిక్సీ పెట్టేశాను. ఫస్ట్ టమాటాలు మిక్సీ పెట్టేస్తాను. ఆ తర్వాత మసాలా పెట్టి పట్టేసుకుంటాను. ఆ తర్వాత కడాయి పెట్టేసి దాంతో ఆయిల్ వేస్తాను. ఆయిల్ చాలా తక్కువ తింటామండి. ఇంకా దాంట్లో ఆవాలు, జీలకర్ర, ఇంకా పోపుకు సంబంధించినవన్నీ వేస్తాను. ఇంకా తర్వాత ఫస్ట్ ఫస్ట్ వచ్చేసి అవి చిటపట చిటపట అనేసరికి ఆ తర్వాత ఆనియన్స్ కట్ చేసుకుంటాను. ఇంకా ఆనియన్స్ వేసేస్తాను వాటిల్లో. ఆనియన్స్ ఆనియన్స్ ఇలా బాగా దోరగా వేగాలండి. దోరగా వేగిన తర్వాత ఇంకా అలా దోరగా వేగిన తర్వాత ఇంకా మిక్సీలో పట్టేసాను కదా టమాటా జ్యూస్, అది వేసేస్తాను. అది వేసేసి కొంచెం వేడయ్యాక వాటిల్లో కొంచెం కారం, ఫస్ట్ కారం వేసా సరిపోదు అనేసి మళ్ళీ వేస్తున్నాను. తర్వాత పసుపు, ఉప్పు మూడు వేసేసి బాగా తిప్పాలి. ఫస్ట్ ఏం చేస్తానంటే ఈ రాజమదాలు ఫస్ట్ రాత్రి అంతా నానబెట్టేసేసి ఉదయాన్నే మిక్సీ ఉదయాన్నే కుక్కర్కి వేసేస్తాను అనమాట. రాత్రి నానబెట్టాలి, దాన్ని ఉదయం శుభ్రం చేసేసి కుక్కర్కి వేసేసుకోవాలి. అలా కుక్కర్ ఓపెన్ చేసేసాను. ఇలా అండి ఇది రాజమదాలు చూసారా, బాగా ఉడికిపోయింది. ఆ నీళ్ళు కూడా వేస్ట్ చేయకుండా మొత్తం ఇక దాంతోనే వేసేసుకోవాలి, లేకపోతే దాంట్లో ఉన్న ప్రోటీన్స్ అన్నీ పోతాయి అన్నమాట. అందుకని మొత్తం అవి మొత్తం వచ్చేసి దాంతోనే వేసేసుకోవాలి. మొత్తం అలా కలయబెట్టేస్తే మొత్తం దాంట్లో ఉన్నవన్నీ వచ్చేస్తాయి. అవన్నీ దాంతో వేసేసుకోవాలి. ఇంకా దాంతో విత్తనాలు ఉన్నాయి, అందుకని దాన్ని గడ్డతో తీసేసి దాంతో వేసేద్దాం అనుకుంటున్నా. ఏదైనా కానీ నేను నీట్గా శుభ్రంగా చేస్తానండి. చూసారా, బాగా కలియబెట్టాలి. కలియబెడితే పసుపు, కారం, ఉప్పు అన్నీ పడతాయి. ఆ తర్వాత ఇంకా మసాలా అండి. మసాలా ఇంకా కొద్దిగా ఉడికిన తర్వాత దాంతో మొత్తం మసాలా వేసేసి బాగా తిప్పేసేసి కొంచెం లో ఫ్లేమ్లో కొద్దిసేపు పెట్టేస్తే అది బాగా చిక్కగా తయారవుతుంది. ప్లీజ్ ఫ్రెండ్స్, నచ్చితే లైక్ చేసుకొని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్.